Friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి మీకు చాలా మంచి డిజైన్స్ ప్లస్ సైజుల్లో తీసుకొచ్చేసాము. లాస్ట్ టైం నేను ప్లస్ సైజులు వీడియో పెట్టినప్పుడు చాలామంది వచ్చి పర్చేస్ చేసుకున్నారు. ఆన్లైన్లో కూడా చాలామంది కొరియర్ చేయించుకున్నారు. చాలా చాలా thanks అండి. మీరు అడిగినందుకు మేము తెచ్చినప్పుడు మాకు అంతే మీరు సపోర్ట్ ఇస్తున్న విధానానికి చాలా చాలా thanks అండి. ఇది వచ్చేటప్పటికి three to six X L size ఉంటుంది. యోక్ పార్ట్ దగ్గర నుంచి కిందంతా కూడా మీకు మంచి చికన్ కారీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడండి. వర్క్ కూడా మీ అందరికీ తెలుసు, చికన్ కారీ వర్క్ అంటే ఎంత బాగుంటుందో. క్లాత్ వచ్చేటప్పటికి మల్ కాటన్ వచ్చిందండి. లోపల వచ్చేటప్పటికి మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. సూపర్ ఉంటుంది. Three to six X L size only eight forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది జార్జెట్ క్లాత్ వస్తుందండి. జార్జెట్ అంటేనే మీ అందరికీ తెలుసు ఎంత హెవీగా ఉంటుందో. ఇది గాయత్రి బ్రాండ్ కూడా వస్తుంది. ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. నెక్ చుట్టూ కూడా చిన్న థ్రెడ్ వర్క్, చిన్న బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. జార్జెట్ అంటే మీ అందరికీ తెలుసు కదా. లోపల అయితే లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. ఎంత గీరా ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద గీరా ఉంది. ఇంత గీరాతో కనుక ఇలాంటి టాప్స్ చక్కగా వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఎంత బాగుంటుందండి. వేసుకున్న వాళ్ళు చాలా హైలైట్గా కనపడతారు. చూడండి ఎంత పెద్ద గేరా ఉందో, సూపర్గా ఉందండి. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్. ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ అయితే వస్తాయి. లావెండర్ కలర్ ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది కదండి. చూడండి, చిన్న చిన్న మీకు వచ్చేటప్పటికి పికాక్ డిజైన్లో చాలా బాగా హైలైట్ చేశాడు వర్క్ను అయితే. మళ్ళీ రౌండ్ నెక్ ఇచ్చి చిన్న వీ నెక్ అయితే ఇచ్చాడు. పికాక్ మొత్తం కూడా చాలా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడు. Beads work three by fourth hands ఇచ్చాడు. చాలా బాగుందండి. కింద వచ్చేటప్పటికి బాందిని డిజైన్ ఇచ్చాడు. లేస్ ప్రొవైడ్ చేశాడు. భలే బాగుందండి. క్లాత్ వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా మీకు అంతే త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వస్తుంది. సూపర్గా ఉంది. ప్లస్ సైజులు వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మన దగ్గర regular wear side cut tops కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, కార్డ్ సెట్స్ కానీ, ప్లస్ సైజుల్లో నెంబర్ ఆఫ్ డిజైన్లు అయితే మన దగ్గర ఉంటాయి. షాపుకు విజిట్ చేసి మీరు కనుక ఒకసారి చూస్తే చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. అసలు కలరే చాలా బాగుంది కదండి, సూపర్ ఉంది. సెమీ కాలర్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. చూడండి, యోక్ పార్ట్ దగ్గర నుండి మీకు ఎక్కడా గ్యాప్ అనేది లేదు సీక్వెన్స్ వర్క్కి. విత్ హిప్ బెల్ట్ అండి.
చూడండి, ఒరిజినల్ మిర్రర్తో హిప్ బెల్ట్ ఎంత బాగా హైలైట్ చేశాడో, సూపర్గా ఉంది. నేను సీక్వెన్స్ వర్క్ని చూపిస్తాను చూడండి. చాలా బాగా హైలైట్ చేశాడు. క్లాత్ వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్, చాలా చాలా హెవీ క్లాత్ అండి. మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చాడు. చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఇలాంటి డిజైన్లు అన్నీ ప్లస్ సైజుల్లో వచ్చినప్పుడు ఎవ్వరు మిస్ చేసుకోకండి. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఓన్లీ మీకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీసేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఆనియన్ కలర్ కూడా భలే బాగా ట్రెండ్ అవుతుందండి ఈ మధ్య. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి నడుంకి హిప్ బెల్ట్ వచ్చింది. హిప్ బెల్ట్ చూపిస్తాను చూడండి. ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగా అయితే హైలైట్ చేశాడు. చాలా బాగుంది. మీకు ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా వర్క్ అయితే ఇచ్చాడు. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు చిన్న కోటు, అటాచ్డ్ కోట్ మోడల్ అయితే ఫీల్ తెప్పించాడు. సూపర్ ఉంది. ఇదంతా కూడా మొత్తం కూడా చికన్‌కారీ work, sequence work, thread work అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. ముఖ్యంగా కలర్కే ఫిదా అవ్వాల్సిందేనండి. చాలా బాగుంది. మీకు ఇంకా ఫోన్లో కొంచెం లైట్గా పడుతుంది కానీ విడిగా అయితే కొంచెం డార్క్గానే ఉంది. చాలా బాగుందండి. ఇలాంటి డిజైన్లు అన్నీ ప్లస్ సైజుల్లో వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. చాలా చాలా బాగుంది. Three to six X L size, only మీకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం కూడా యోక్ పార్ట్ అంతా కూడా మీకు కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు వచ్చేటప్పటికి నడుంకి హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశాడు. హిప్ బెల్ట్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేసి, చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న ఫ్రిల్స్ టైప్లో ఇచ్చి మీకు ఫ్రాక్ లుకింగ్లో అయితే వెల్వేట్ చేశాడు. సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. బాలే బాగుంది. పెద్ద గేరా వచ్చింది. చూడండి, టాప్ ఎంత బాగుందంటే ఇవన్నీ కూడా పార్టీస్కి, రెగ్యులర్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా బాగున్నాయి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనేవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవుతే హోల్సేల్ ప్రైజెస్ అనేది మీకు సపరేట్గా ఉంటాయండి. చాలా మంచి ప్లస్ సైజులు. మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఇంత మంచి డిజైన్లు ఎవరు మిస్ చేసుకోకండి. అన్ని కలర్స్ పెట్టి వైట్ పెట్టకపోతే ఎలా ఫ్రెండ్స్? మీ కోసం వైట్ కూడా తీసుకొచ్చేసాను. ఆలియా కట్ వచ్చేటప్పటికి మొత్తం కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా అయితే థ్రెడ్ వర్క్ భలే బాగా హైలైట్ చేశాడు. సూపర్ ఉంది. ఆలియా కట్ బాగా ట్రెండ్ కదా. ఇది వచ్చేటప్పటికి కింద బోర్డర్ టైప్లో కూడా చాలా బాగా వర్క్ అయితే చేశాడు. ఇది వచ్చేటప్పటికి మీకు మల్ కాటన్ వస్తుందండి. చాలా సాఫ్ట్గాను మెత్తగాను ఉంటుంది. లోపల లైనింగ్ అనేది కూడా ఉంటుంది. వేసుకుంటే మాత్రం ఆ ఫీల్ సూపర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది.
దీనికి చున్నీ కూడా ప్రొవైడ్ చేశాడండి. చున్నీ కూడా చాలా పెద్దదిగా ఉందండి. చాలా చాలా బాగుంది. ఇది టూ పీస్ సెట్ వచ్చింది. Only eight forty nine rupees మాత్రమేనండి. చాలా బాగుంది. ఇలా కనుక నైట్ టైం ఫంక్షన్స్కి కనుక వేసుకొని వెళ్తే సూపర్ ఉంటుందండి. ఆ ఫీలే బాగుంటుంది. ఎందుకంటే మల్ కాటన్ అంటేనే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మంచి డిగ్నిఫైడ్ లుక్ అయితే ఇస్తుంది. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. లాస్ట్ టైం దీంట్లోనే నేను పింక్ పెట్టాను. చాలా బాగా అసలు ఎట్లా అంటే పెట్టిన వన్ అవర్లోనే అయిపోయింది. మళ్ళీ దాంట్లో ఈ కలర్ తెప్పించాను. యోక్ పార్ట్ అంతా కూడా మీకు చాలా బాగా గిల్టర్తో అయితే హైలైట్ చేశాడు. చూడండి, లేస్తో కూడా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా చిన్న చిన్న మీకు.